Hi guys, this is Shankar Belana, pure maths expert and reasoning. So guys, ఈరోజు మీకు first of all welcome to competitive world. And ఈరోజు ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, జాయినింగ్ డాక్యుమెంట్స్ SSGDలో ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్ గైస్. అలాగే మీకు ఇక్కడ ఇక ముందు దేశ సేవలు అందించబోతున్నారు కాబట్టి you are really great and sacrificed, ఓకేనా? So I'm very happy to see you like that. ఎందుకంటే నేను ఒక డిఫెన్స్ సోల్జర్ని కాబట్టి, అలాగే లోకల్ పోలీస్ అవ్వచ్చు, మన అందరి జీవితాలు కూడా ఎప్పుడు కూడా మనం నేషన్ కోసం కష్టపడుతున్నాం. మన ప్రివిలేజెస్ని, మన డిజైర్స్ని, మన యొక్క చాలా ఎంజాయ్మెంట్స్ని సాక్రిఫైస్ చేస్తున్నాం. అది మీకు తెలుస్తుందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు సర్వీస్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి మీకు కంప్లీట్గా తెలుస్తుంది, ఓకేనా? ఎంత మీరు సాక్రిఫైస్ చేస్తున్నారో, మీ యొక్క ఎంజాయ్మెంట్స్ అవ్వచ్చు, లేదంటే మీ యొక్క ఏంటంటే మీ యొక్క హ్యాపీ మూమెంట్స్ అవ్వచ్చు, ఫ్యామిలీకి సంబంధించి అవ్వచ్చు, రిలేటివ్కి సంబంధించి అవ్వచ్చు, అలాగే ఫ్రెండ్స్కి సంబంధించి అవ్వచ్చు. ఇవన్నీ కూడా చాలా సాక్రిఫైస్ చేస్తున్నట్లు మనం. సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, దీన్ని బాధపడాల్సిన అవసరం లేదు, చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. గ్రేట్ ఆపర్చునిటీ, మనం దేశం కోసం సేవ చేస్తున్నట్టే గ్రేట్ ఆపర్చునిటీ. నేను కూడా ఒకప్పుడు ఏంటి అలాగే అనుకుని, ఏంటి అన్నీ డిఫెన్స్కి వచ్చేటప్పటికి అన్నీ మనం వదులుకోవాలా, బట్ ఆ యూనిఫామ్ వన్స్ మనం వేర్ చేసాక, అంటే మనం తొడిగాక వేసుకున్నాక ఆ ఫీలే వేరు. ఇవన్నీ మరి గుర్తుకు రావు, ఆటోమేటిక్ ఏదో చేయాలి ఏదో చేయాలనే ఒక్క థాట్ తప్పితే ఇంకేమీ ఉండదు. So I'm very happy to see like that man. అలాగే మీకు సెల్యూట్ కూడా, ఓకేనా గాయస్? అయితే ఇక్కడ పాయింట్కి వద్దాం. ఈరోజు జాయినింగ్ డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా మీకు తెలుసు, నేను యూట్యూబే నా ఆయుధం అనుకోవట్లేదు. నేను ఆఫ్లైన్ క్లాసెస్ చెప్తాను, మార్నింగ్ ఫిజికల్ కోచ్ను కూడా. సో ఇవన్నీ కూడా కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాను. స్టిల్ నాకు ఏమాత్రం టైం దొరికినా అది ఏదో విధంగా మీకు వీడియో చేయడం అనేది జరుగుతుంది గైస్. అయితే ఇప్పుడు SSC GDకి సంబంధించి ఎవరైతే ఆల్రెడీ మనకి క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా మెయిల్స్ ద్వారా కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ కాల్ లెటర్స్ వస్తున్నాయి. సో గాబరా పడొద్దు. మీ ఊర్లో మీరు ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి ఉంటే మీ పోస్ట్ మ్యాన్లకు చెప్పండి, దయచేసి డిలే చేయొద్దు ఏంటి, దయచేసి డిలే చేయొద్దు. మీకు మాకు వచ్చినటువంటి ఇటువంటి మెయిల్ని ఇమీడియట్గా మాకు అందజేయండి చెప్పి రిక్వెస్ట్ చేయండి, ముందుగా ఇన్ఫామ్ చేయండి పోస్ట్ మ్యాన్లకి. వాళ్ళు కూడా అలా చేయరు, బట్ బై మిస్టేక్ ఎక్కడైనా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది, ఏదో కారణాల వల్ల డిలే అవ్వచ్చు. కాబట్టి మీరు ముందుగా ఇన్ఫామ్ చేస్తే వాళ్ళకి అలర్ట్గా ఉంటుంది, ఆ మెసేజ్ మైండ్లో ఉంటుంది, డిలే చేయకుండా ఇస్తారు. దానివల్ల ఏంటంటే మీకు ఇన్ టైంలో మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అరేంజ్ చేసుకోగలరు, రెడీ చేసుకోగలరు. ఓన్లీ హార్డ్లీ 1 మంత్ మీకు టైం ఉంటుందండి మీ మెయిల్కి, అలాగే మీకు జాయినింగ్కి. ఆల్మోస్ట్ I think January 20, 26th మీకు జాయినింగ్ ఉంటుంది అందరికి కూడా. సో అందుకేంటంటే కావాల్సిన డాక్యుమెంట్స్ అలా మీరు రెడీ చేసుకోండి. అలాగే రోజ్గార్ మేళ నేను 21 డిసెంబర్ అని చెప్పాను, కరెక్షన్ అది, ఓకేనా. 23 డిసెంబర్న మీకు కొందరు కాల్స్ కూడా వస్తున్నాయంట, కాల్స్ వచ్చి అక్కడ రమ్మన్నారు. సో వెళ్ళండి. కానీ ఇక్కడ రోజ్గార్ మేళా రోజు మీకు కొందరికి ఇవ్వడం జరుగుతుంది, కొందరికి నార్మల్ మెయిల్ ద్వారా వస్తాయి. ఎవరు వర్రీ అవ్వద్దు, మీ జాబ్ ఎక్కడికి పోదు, ఓకేనా గాయస్. మీరు సెలెక్ట్ అయ్యారంటే ఆల్మోస్ట్ మీరు దాని మీద హ్యాపీగా ఉండొచ్చు. దాని గురించి ఎటువంటి టెన్షన్ పడ, నాకు కాల్ రాలేదు, పక్క మా ఫ్రెండ్కి కాల్ వచ్చింది సార్ రోజ్గార్ మేళా నుంచి అని, ఎటువంటి వర్రీస్ అవ్వద్దు గాయస్. మీకు మెయిల్ కానీ పోస్ట్ ద్వారా కానీ వస్తుంది, మీ రిజిస్టర్ మెయిల్ ఉందో దానికి వస్తుంది. అయితే ఇక్కడ డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం అంటే ఒకసారి చూడండి గాయస్. డాక్యుమెంట్స్ ఏం అవసరం అంటే మీరు ఇక్కడ మీరు అప్లై చేసినప్పుడు ఏమండి, అప్లై చేసినప్పుడు జాబ్ కోసం అప్లై చేసినప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే మీరు అప్లోడ్ చేశారో ఒకసారి గుర్తు చేసుకుంటే, ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారు, సర్టిఫికేట్స్ అవ్వచ్చు, క్యాస్ట్ ఇన్కమ్ అవ్వచ్చు, ఏంటి ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అండి, అవన్నీ కూడా ఒరిజినల్స్ ఉండాలి, ఒరిజినల్ ఉండాలి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండాలి, ఒరిజినల్ డాక్స్ ఉండాలి, ఓకేనా. అంటే ఇందులో ఏం వస్తాయంటే 10th certificate ఏంటి, ఆధార్, ప్యాను ఏంటి, ఈ మూడు, 10th Aadhaar, PAN. Next caste and income, caste and income certificate. Next domicile certificate. ఇది రెసిడెంట్, యాక్చువల్ డొమిసైల్ సర్టిఫికేట్ అంటే మన జిల్లా నుంచి వస్తుంది, లేదా మన మండలం నుంచి. డొమిసైల్ అంటే ఏంటిది, రెసిడెంట్ సర్టిఫికేట్, ఓకేనా. ఇవి ప్లస్ ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మీ కాల్ లెటర్లో క్యారెక్టర్ సర్టిఫికేట్ ఫార్మేషన్ వస్తుంది, క్యారెక్టర్ సర్టిఫికేటు ఏంటి, అలాగే police verification certificate, police verification certificate వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ అటెస్టేషన్ చేయించాల్సి ఉంటుంది, అటెస్టేషన్ సర్టిఫికేటు. కంప్లీట్ మీ డీటెయిల్స్లో అంటే మీరు గాబరా పడిపోతారు కానీ స్టార్టింగ్ అని కాబట్టి మా అంటే యూట్యూబ్ మీద డిపెండ్ అయిపోతారు కానీ గాయస్, మీకు కంప్లీట్ జాయినింగ్ లెటర్లో నీట్గా మెన్షన్ చేస్తాడు, everything will be mentioned, okay, అన్నీ మెన్షన్ చేస్తాడు. అయితే ఇక్కడ మీరు ఎక్స్ట్రాగా ఇవన్నీ పట్టుకుంటూ character certificate, police verification, attestation certificate, అలాగే domicile, caste and income, PAN, Aadhaar ఇవన్నీ ఉంటూ మీరు ఎక్స్ట్రాగా ఏంటంటే ఇవన్నీ మీకు తెలుసు, కానీ ఎక్స్ట్రాగా ఏంటంటే గాయస్, ఎక్స్ట్రా ఏంటంటే మీ ఏవైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అలాగే అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు ఏవైతే అప్లోడ్ చేస్తారో మీరు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా 2 or 2 or 3 sets attestation చేయించి, ఓకేనా. యాక్చువల్గా అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేంజ్ చేసిందండి, రూల్ చేంజ్ చేసింది, సెల్ఫ్ అటెస్టేషనే కావాలి. బట్ స్టిల్ మీకు ఏం డౌట్ ఉంటే సెల్ఫ్ అటెస్టేషన్ ఒక 2 సెట్లు, అలాగే గెజిటెడ్ ఆఫీసర్తో లేదంటే మన స్కూల్లో ప్రిన్సిపల్ కానీ గవర్నమెంట్ టీచర్స్ ఉంటారు కదా ప్రిన్సిపల్స్, గెజిటెడ్ ఆఫీసర్స్తో డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కానీ వాళ్ళతో సైన్ చేసి ఒక 2 సెట్లు, ఓకేనా. అవో 2 ఇవో 2 4 పట్టుకోండి పర్లేదు. సెల్ఫ్ అటెస్టేషన్ అంటే నువ్వే సైన్ చేసి డేట్ రాయాలి, ఓకేనా. నీ పేరు, సైను, డేటు. అదే నార్మల్ గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ అంటే మన ప్రిన్సిపల్ ఎవరైనా మన స్కూల్ ప్రిన్సిపల్ హెచ్ఎం గారు అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ నీ జాయినింగ్ లెటర్లో కొంచెం అటెస్టేషన్ అడుగుతుంది. అందులో ఏంటంటే మీకు కావాల్సింది ఏంటి, అక్కడ పోలీస్ వెరిఫికేషన్లోను ఇందులోనే కావాల్సిన డిస్ట్రిక్ట్ డిఎంది కావాలి, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ సైన్ కావాలి, చేస్తారు. దానికోసం మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మన ఆఫీసర్స్ అందరూ కూడా సపోర్టివే, ఓకేనా. మీరు వెళ్ళి రిక్వెస్ట్ చేయాలి కానీ మీ ఫార్మాలిటీ చెప్తే ఏంటి అనేది మీకు సైన్ చేసి స్టాంప్ వేసి ఇస్తారు. వీలైతే డేట్ రాసి కూడా ఇస్తారు, ఓకేనా, డేట్ రాస్తారు, ఓకేనా. సరే, నెక్స్ట్ మీరు ఎక్స్ట్రా ఏంటంటే ఇమ్మీడియట్గా ఎస్బీఐలో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అందరికీ కూడా ఎస్బీఐ అకౌంటే ఉండాలంట, అకౌంట్ ఉండాలి, ఎస్బీఐ అకౌంట్ ఉండాలి. జీరో ఏంటంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్ కాకుండా శాలరీ అకౌంట్ క్రియేట్ చేయమని చెప్పండి. అండ్ ఇది కూడా ఏంటంటే శాలరీ ఆల్రెడీ గైస్, ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే, ఆల్రెడీ అకౌంట్ దాన్ని శాలరీ అకౌంట్లో కన్వర్ట్ చేయమనండి, శాలరీ అకౌంట్లోకి కన్వర్ట్ చేయమండి, ఓకేనా. అంటే పట్టుకెళ్ళేటప్పుడు మీరు ఎస్బీఐ పాస్బుక్ కూడా పట్టుకెళ్ళాలి, ఏటీఎం కూడా పట్టుకెళ్ళండి, ఎస్బీఐ పాస్బుక్ ఏటీఎం కూడా పట్టుకెళ్ళండి. ఒరిజినల్ పట్టుకెళ్ళండి, ఏమైపోదు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం, ఒరిజినల్ సర్టిఫికేట్స్కి వచ్చేటప్పటికి 10th qualification మీద పెట్టారు కాబట్టి 10th మాత్రమే పెట్టండి దయచేసి. ఇంటర్ డిగ్రీ అనేవి తీసుకెళ్ళొద్దు. అంటే తీసుకెళ్ళొద్దు అని ఎందుకు చెప్తున్నంటే, ఇన్ కేసు మీరు సర్వీస్లో సబ్మిట్ చేశాక ఏదైనా అవసరం <clears throat> దృష్ట్యా మీరు తీసుకోవాలనుకుంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు 10th మీద నువ్వు జాబ్కి వెళ్తున్నావు కాబట్టి 10th సర్టిఫికేటే పట్టుకెళ్ళు. వీటి గురించి మీరు మిమ్మల్ని ఎవరు అడగరు, ఇంటర్ డిగ్రీ కోసం ఎవరు అడగరు. వీళ్ళు తెప్పించమన్నారనుకో అప్పుడు తెప్పిద్దురు, ఇంటి దగ్గర నుంచి పోస్ట్ ద్వారా దేని ద్వారా తెప్పిద్దురు, ఓకేనా. Don't worry, దానికోసం ప్యానిక్ అవ్వద్దు, ఓకేనా. నెక్స్ట్ గాయస్, ఎస్బీఐ అకౌంట్ అయిపోయింది. ఫోటోగ్రఫీ, ఫొటోస్ అట్లీస్ట్ 24 పట్టుకోండి. యాక్చువల్గా 5 or 6 అవసరం ఉంటుంది అక్కడ మీకు. పాస్పోర్ట్ సైజ్ ఏంటి, పాస్పోర్ట్ సైజు ఫొటోస్ ఒక 20 to 24 pics తీసుకోండి. మోస్ట్లీ వీలైతే మీరు అప్లికేషన్ మీద ఫిల్ చేశారు కదా, సో అప్లికేషన్ పెట్టినప్పుడు ఏ ఫోటో అయితే పెట్టారో, అప్లికేషను ఫిల్ చేసినప్పుడు ఏ ఫోటో అయితే పెట్టారో ఆ ఫోటో వీలైతే అదే షర్ట్ మీద 24 తీసుకోండి. లేదన్నా లేటెస్ట్ పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు, ఓకేనా, అదేం ప్రాబ్లం లేదు. 24 కలర్ ఫొటోస్ పాస్పోర్ట్ సైజు పట్టుకెళ్ళండి. అక్కడ ఏంటంటే ఏవో డాక్యుమెంట్స్ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ప్రతి డాక్యుమెంట్స్ మీద మీరు ఏంటి స్టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు 4 or 6 photos అక్కడ సబ్మిట్ కూడా చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి మీకు సర్వీస్ డాకెట్స్ ఇవి బోల్డ్ అని ఉంటాయండి, సర్వీస్ రికార్డ్స్ అట్లన్నింటి మీద కూడా మీ ఫొటోస్ అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఆధార్కి వచ్చేటప్పటికి గైస్, ఆధార్కి వచ్చేటప్పటికి పేరెంట్స్ జెరాక్స్లు పట్టుకెళ్ళండి, ఓకేనా? పేరెంట్స్ జెరాక్స్లు పట్టుకెళ్ళండి, అమ్మ నాన్నది జెరాక్స్లు పట్టుకెళ్ళండి. వీలైతే చెల్లి అంటే ఎవరైతే డిపెండెంట్ ఉన్నారో, డిపెండెంట్స్ అంటే నీకున్న చిన్నవాళ్ళు 18 years లోపు వాళ్ళందరూ కూడా డిపెండెంట్ అవుతారు, ఓకేనా? అమ్మాయి అయినా అబ్బాయి అయినా 18+ అయితే డిపెండెంట్ అవ్వరు. తమ్ముడైనప్పుడు కూడా చెల్లి అయినప్పుడు కూడా 18 లోపు డిపెండెంట్ అవుతారు. చెల్లి అక్క అయితే పెళ్ళి అవ్వకపోతే వాళ్ళు డిపెండెంట్స్ కింద కౌంట్. వాళ్ళు కూడా వాళ్ళు 18 years దాటినా కూడా డిపెండెంట్సే. మ్యారేజ్ అయినంత వరకు వాళ్ళు నీ డిపెండెంట్స్, నీ మీద డిపెండ్ అయినటువంటి అక్క చెల్లెళ్ళు. వాళ్ళు అందరూ పట్టుకెళ్ళి, ఫ్యామిలీ అందరూ ఆధార్ జెరాక్స్లు పట్టుకెళ్ళి, ఇంకేం అవసరం లేదు, ఓన్లీ జెరాక్స్లు. వీలైతే వాళ్ళు కూడా ఒక్కొక్క ఫోటో రెండేసి ఫోటోలు పట్టుకెళ్ళండి, మంచిది. ఇంకేం ప్యానిక్ అవ్వరు అంతే, ఇంకేం లేదు. ఇన్ కేస్ అవసరం అనుకుంటే వాళ్ళు కూడా 3 3 4 4 ఫొటోస్ పట్టుకెళ్ళండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా 2 2 3 3 ఫొటోస్ పట్టుకెళ్ళండి. ఇది అర్థమైందండి, ఇంతే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమౌంట్ పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఎంతో కొంత క్యాష్ పట్టుకెళ్ళండి గైస్, ఎందుకంటే అక్కడ స్టార్టింగ్లో మీరు మెస్ కోసమని ఇనిషియల్గా ఒక ఫండ్ అనేది మీరు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. I think hardly 5,000 to 10,000 అంత, 5,000 ఎంత ఉంటుంది, 10K లేదంటే. సో అట్లీస్ట్ 15K అయితే పట్టుకెళ్ళండి మీరు, 15K లేదా 20,000 పట్టుకెళ్ళండి. బట్ సేఫ్గా ఉంచుకోండి, జాగ్రత్తగా ఉంచుకోండి ఓకే మీ బ్యాగ్లో. అందుకే బ్యాగ్ పట్టుకెళ్ళేటప్పుడు లాక్ ఉన్న బ్యాగ్ పట్టుకెళ్ళండి. వీలైతే ఎంత జాబ్ వచ్చింది ఎందుకు తగ్గుతారో, మంచి సూట్ కేసు కొనండి. సూట్ కేసు కొంటే నెంబర్ సిస్టమ్ లాక్ ఉంటుంది, కొనండి రా. ఇప్పుడైనా మనం ఫార్వర్డ్ అవ్వాలి లేదా, ఫారెన్లో సాఫ్ట్వేర్ జాబ్లోకి వెళ్ళాలి మీరు, అర్థం అంతే తప్ప డిఫెన్స్ అంటే అర్థం, డిఫెన్స్ ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. డిఫెన్స్ అంటే సోల్జర్, అర్థం ఉందా? ఈ సాఫ్ట్వేర్ గిఫ్ట్వేర్ కాదు, అర్థం ఉందా? రియల్ హీరో డిఫెన్స్. అది మంచి బ్యాగ్ కొనండి, 2,000 అవుద్ది. మంచి సఫారియో, ఇంకా బోల్డ్ కంపెనీ, ఇదే డిఫెన్స్ నుంచి కంపెనీ కూడా మర్చిపోయిన అప్పుడు ఆ బ్యాగులు పట్టుకొని తిరిగి ఉండి కాబట్టి గుర్తుండేవి. ఎత్తి మంచి బ్యాగ్ తీసుకోండి, నెంబర్ లాక్కుండా దాన్ని అయితే టచ్ కోసేయాలి తప్ప ఇంకే టచ్ చేయడానికి లేదు. అలా చేసినట్లు ఎలాగ దొరికిపోతుంది ఎవడైనా. సో నీ డబ్బులు ఇన్ కేసు ఎవడన్నా చోరీ చేస్తే అది. సో అట్లీస్ట్ 15,000 పట్టుకెళ్ళండి గాయస్, ఎందుకంటే అక్కడ క్యాంటీన్లో ఉంటాయి, అంటే మీరు కొనుక్కోవడానికి అనమాట. చిన్న చిన్న మన కిరాణా కొట్లు అంటాం, అక్కడ మన డిఫెన్స్ భాషలో క్యాంటీన్ అంటాం, అంతే, ఇంకేం లేదు. కిరాణా కొట్లలో ఉంటే అందులో ఏంటంటే మీరు బాదం జ్యూస్ తాగాలనుకున్నా, ఏవో బ్రెడ్స్ అవి తినాలనుకున్నా, రసగులు తినాలనుకున్నా, బిస్కెట్స్ తినాలనుకున్నా, స్నాక్స్ రూపంలో మీ బ్రేక్లో కొనుక్కోవడానికి మీరు పాకెట్ మనీ ఉండాలి కాబట్టి ఓ 15K at least పట్టుకెళ్ళండి. ఒక 5 or 10,000 మీకు డిపాజిట్ ఉంటుంది, సెక్యూరిటీ డిపాజిట్. వన్స్ స్టైపెండ్ అంటే వన్స్ ట్రైనింగ్ స్టార్ట్ అయ్యాక గైస్, వన్స్ ట్రైనింగ్ స్టార్ట్ అయ్యాక అంటే మీకు స్టైపెండ్ రూపంలో మీకు టోకెన్స్ ఇవ్వటం ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు, ఓకేనా? అది ఖర్చుకి ప్రాబ్లం ఉంటుంది. At least starting 1 month suffer అవడం కోసం ఈ డబ్బులు, ఓకేనా? ఇది ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి గైస్. ఇంకేం చెప్పడం మర్చిపోయాను, I think 1 minute, everything fine. 1 minute guys.
Next especial ex service mans ఎవరైతే అంటే సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా రాస్తే ఆ సర్వీస్ నుంచి రిలీజ్ అయినటువంటి లెటరు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్ కూడా, ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళంటే ఎప్పుడు రిలీజ్ అయ్యారో ఆ లెటర్ అది అటెస్టేషన్ చేసి పట్టుకెళ్ళాలి సర్టిఫికేట్ ఎస్పెషల్, అది గుర్తుంచుకోండి. ఇంకా గాయస్ గుర్తు లేదు ఇలా మొబైల్ చూసి చెప్తుంది తప్పుగా అనుకోవద్దు, ఓకేనా. పోలీస్ వెరిఫికేషన్ ఫామ్ అయిపోయింది, అటెస్టేషన్ ఫామ్ అయిపోయింది, క్యారెక్టర్ సర్టిఫికేట్ అయిపోయింది, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయిపోయాయి, అంతే గైస్. ఇది ఈరోజు మీకు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మీకు ITBP training ఎలా ఉంటుంది, CISF ఎలా ఉంటుంది, అస్సాం రైఫిల్ ఎలా ఉంటుంది, CRPF ఎలా ఉంటుంది, SSB ఎలా ఉంటుంది, అన్ని వీడియోస్ చేస్తాను, don't worry. Comments పెట్టండి ఎనీ డౌట్స్. ఇంకో విషయం అంటే మీకు ఏదైనా సర్వీస్లో అక్కడ ఏదైనా ఇష్యూ అయితే ఏదైనా మాట్లాడంటే నాకు కాల్ చేయండి, మీ ఆఫీసర్స్తో నేను మాట్లాడతాను. అంటే నేను ఏదో సాధించేస్తానని చెప్పట్లేదు, ఏదో చేసేస్తాను కాదు, అట్లీస్ట్ హిందీ వచ్చు, కొంచెం సర్వీస్ నాలెడ్జ్ ఉంది కాబట్టి కొంచెం మాట్లాడతాను. సార్ మా స్టూడెంటే లేదా మా తమ్ముడే మా బ్రదరే ఇలా సో అండ్ సో ఇష్యూ కొంచెం చూసుకోండి అని చెప్పగలను, ఓకేనా. సో రియల్గా మాట్లాడుకుంటే ఎవరు ఏం చేయలేము, బట్ ఎంతో కొంత నా సపోర్ట్ ఉంటుంది మీకు, ఓకేనా గైస్. ఎప్పుడు కూడా ఈ శంకర్ అన్న విత్ you. జై హింద్.